ఓవైపు సంధ్య థియేటర్లో పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాల్లో హీరో అల్లు అర్జున్ను అరెస్టు, బెయిలు, విచారణ, తెలంగాణ ప్రభుత్వ ఆగ్రహవేశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు మెల్బోర్న్లో జరుగుతున్న భారత్ ఆస్ట్రేలియా టెస్టుకు ఏపీకి చెందిన NitishKumarReddy సెంచరీ పూర్తి చేసి జట్టును ఫాలో ఆన్ నుంచి గట్టెక్కించడమే కాకుండా ఎక్కడ తగ్గేదేలే అంటూ అల్లు అర్జున్ అనుకరించాడు. దీంతో నితీష్ స్వదేశంలో హీరోగా మారిపోయాడు. అలాగే ఆస్ట్రేలియాలో కూడా హీరోగా మారిపోయాడు. మెల్బోర్న్ టెస్ట్లో అల్లు అర్జున్ పుష్ప సినిమాలో చూపించినట్లుగా గడ్డం సవరిస్తూ తగ్గేదేలే అంటూ ఇచ్చిన ఎక్స్ప్రెషన్ను అనుకరిస్తూ NitishKumarReddy బ్యాట్తో చేసి చూపించాడు. దీంతో మెల్బోర్న్ మైదానంలో భారత ప్రేక్షకులు నితీష్ ఇమిటేషన్కు ముగ్ధులయ్యారు. అదే సమయంలో ఏపీలో వైసీపీ నేత అంబటి రాంబాబు ఈ ఎక్స్ప్రెషన్తో కూడిన నితీష్ వీడియోను ఎక్స్లో పోస్ట్ చేసి తెలంగాణ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. ప్రపంచాన్నే ప్రభావితం చేస్తున్న సినిమా పుష్ప. ఆ సినిమాలో హీరోని వేధిస్తూ తెలుగు సినిమాని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తానంటే నమ్మేదెలా అబ్బా అంటూ సెటైర్లు వేశారు. ఎందుకు అనంటే మొన్న జరిగినటువంటి ప్రభుత్వ సినీ ఇండస్ట్రీ మీటింగ్లో హైదరాబాద్ని ప్రపంచంలోనే బిగ్గెస్ట్ ఇండస్ట్రీగా మారుద్దాం, సినిమా ఇండస్ట్రీగా మారుద్దాం, సినిమా సిటీగా మారుద్దామని వాళ్ళు తీసుకున్న నిర్ణయం పట్ల తెలుగు సినిమాని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తానంటే నమ్మేదెలా అబ్బా అని ఆయన సెటైరికల్గా ట్వీట్ చేశారు. ఈ విధంగా అంబటి రాంబాబు ట్వీట్లు సెటైరికల్గా ఉన్నాయి. ఇప్పటికే సంధ్యా థియేటర్ ఘటన, ఆ తర్వాత చోటు చేసుకున్న పరిమా పరిణామాలతో తెలంగాణ ప్రభుత్వానికి, అల్లు అర్జున్కు, ఇంకా చెప్పాలంటే టాలీవుడ్కు గ్యాప్ పెరిగిందన్న చర్చ జరుగుతుంది. ఇలాంటి సమయంలో రేవంత్ సర్కార్ను టార్గెట్ చేసేలా వైసీపీ నేత అంబటి పెట్టిన ట్వీట్ కాకరేపుతోంది. అయితే ఓవైపు మన తెలుగు బిడ్డలు అల్లు అర్జున్ కానీ NitishKumarReddy కానీ ప్రపంచాన్ని ఊపేలా వాళ్ళు మన తెలుగు ఖ్యాతిని ఈ విధంగా పైకి తీసుకువెళ్తుంటే రేవంత్ సర్కార్ మాత్రం ఒక ప్రపంచానికి తన ముద్రను, తెలుగువారి ముద్రను చూపించినటువంటి అల్లు అర్జున్ను ఈ విధంగా టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదని అందరూ అభిప్రాయపడుతున్నారు. మెల్బోర్న్ లాంటి స్టేడియంలో సెంచరీ చేసిన తెలుగు ఆటగాడు మొట్టమొదటిగా సెంచరీ చేసి ఆ సెంచరీలో ఆయన నీ యవ్వ తగ్గేదిలే అనే ఎక్స్ప్రెషన్ చూపించాడు అని అంటే అది ఎంత ప్రభావితం చేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. అదే టైంలో కామెంటరీ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇంగ్లీష్లో ఈయన చేసినటువంటి ఆ సిగ్నేచర్ మూమెంట్కి వాళ్ళు కూడా పుష్ప అని అనడంతో ఏ విధంగా పుష్ప ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంతలా తెలుగు ఖ్యాతిని ఒక హీరో, అదేవిధంగా ఒక క్రికెటర్ తీసుకువెళ్తుంటే ఇలాంటి సందర్భంలో రేవంత్ సర్కార్ హీరోపై, అల్లు అర్జున్ బారిపై ఈ విధంగా కఠిన చర్యలు తీసుకోవడం కానీ టార్గెట్ చేయడం కానీ కరెక్ట్ కాదని విమర్శకులు విమర్శిస్తున్నారు. అయితే ఈ ఇన్సిడెంట్ ఎంతవరకు వెళ్తుందా అనేది ఇంకా వేచి చూడాలి. ఈ యొక్క ఇన్సిడెంట్లపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.